Hare Krishna, welcome back to our channel Nithya Bhakti Geethalu. Last వీడియోలో మనం పంచభూత లింగాల్లో ఒకటైన భూమితత్వం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో జలతత్వానికి ప్రతీకగా నిలిచిన జంబుకేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని పంచభూత శివక్షేత్రాల్లో ఇది రెండవది. ఇక్కడ శివుడు నీటి రూపంలో తన మహిమను చూపిస్తూ భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటాడు. అందుకే ఈ ఆలయానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ శివలింగం నుంచి రోజూ నీరు ఊరుతూనే ఉంటుంది. ఆ నీరు ఎక్కడ నుంచి వస్తుందో, ఎలా వస్తుందో ఎవరికీ తెలీదు. ఇది ప్రకృతి అద్భుతమా లేక శివుని మహిమ? జంబుకేశ్వర ఆలయంలోని శివలింగం నీటిలో మునిగి ఉండదు. కానీ లింగం నుంచి ఎప్పుడూ నీరు ఊరుతూనే ఉంటుంది. దీన్ని భక్తులు గమనించేందుకు ఆ లింగం మీద ఒక తెల్లని బట్ట కప్పుతారు. కాసేపటికి ఆ తెల్లని బట్ట పూర్తిగా తడిచిపోతుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ రహస్యంగానే ఉంది. ఈ ఆలయంలో శివుడు జంబు చెట్టు కింద వెలిసినవాడు. అందుకే ఆయనకు జంబుకేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఈ రోజుకి ఆలయం మధ్యలో ఒక జంబి చెట్టు కనిపిస్తుంది. ఈ చెట్టు శివుని లీలకు సాక్ష్యంగా నిలుస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయానికి సంబంధించిన స్థల పురాణం ప్రకారం శంభు అనే ఋషి ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉండేవారు. ఆయన మహాశివుని మీద అపారమైన భక్తి కలిగినవాడు. ప్రతిరోజు శివపూజ చేయకుండా ఆయన ఒక్క చుక్క నీటిని కూడా తాగేవాడు కాదు. ఒకరోజు ఆయన మనసులో శివుడిని ప్రత్యక్షంగా దర్శించుకోవాలనే కోరిక పుట్టింది. ఆ కోరికతో తీవ్ర తపస్సు ప్రారంభించాడు. ఆయన తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు శివుడు, నీ తపస్సు నాకు నచ్చింది, నీకు ఏం వరం కావాలి అని అడిగాడు. శంభు ఋషి, ప్రభు, నిన్ను ప్రత్యక్షంగా పూజించే అవకాశం ఇవ్వండి అని కోరాడు. అప్పుడు శివుడు, నేను ఇక్కడ లింగ రూపంలో వెలుస్తాను, నువ్వు జంబూ వృక్షంగా మారి నన్ను ఆరాధించవచ్చు అని వరమిచ్చాడు. ఆ వర ప్రకారంగానే శివుడు ఇక్కడ లింగ రూపంలో స్థిరపడ్డాడు. ఇప్పటికీ ఆలయం మధ్యలో జంబు చెట్టు దర్శనమిస్తుంది. ఈ ఆలయానికి మరో ఆసక్తికరమైన కథ కూడా ఉంది. ఇది శ్రీకాళహస్తి స్థల పురాణానికి దగ్గరగా ఉంటుంది. కైలాసంలో శివుడి గణాలు అయిన మాల్యవంతుడు మరియు పుష్పదంతుడు ఎప్పుడూ ఒకరితో ఒకరు గొడవ పడేవారు. వారి ప్రవర్తనకు కోపగించిన శివుడు పుష్పదంతుడిని ఏనుగుగా, మాల్యవానుడిని సాలీడుగా భూలోకంలో జన్మించమని శపించాడు. శాపం ప్రకారం వారు కావేరీ నది తీరంలో జంబుకేశ్వర స్వామిని పూజిస్తూ ఉండేవారు. సాలీడు ప్రతిరోజు జంబు చెట్టు ఆకులు లింగం మీద పడకుండా చక్కగా గూడు కట్టేది. కొద్దిసేపటికి ఏనుగు వచ్చి ఆ గూడును తొలగించి తన తొండంతో నీరు పోసి శివుణ్ణి పూజించేది. ప్రతిరోజు తన గూడు తొలగించడంతో సాలీడికి కోపం వచ్చింది. ఒకరోజు సాలీడు ఏనుగు తొండంలోకి వెళ్లి కుట్టింది. ఆ బాధను తట్టుకోలేక ఏనుగు తన తొండాన్ని చెట్టుకి కొట్టుకుంది. ఆ బాధతో ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారు.
ప్రాణాలు కోల్పోయిన తర్వాత శాప విముక్తులై కైలాసానికి చేరుకున్నారు. ఏనుగు మరణానికి కారణమైన సాలీడు మళ్లీ భూమి మీద జన్మించింది. ఆ జన్మలో కోచైంగట్టు చోళుడు అనే రాజుగా పుట్టాడు. మునుపటి జన్మ జ్ఞాపకాలతో శివలింగాన్ని వెతుక్కుంటూ వచ్చాడు. ఆయన చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా డెబ్బై ఆలయాలు నిర్మించాడు. వాటిలో జంబుకేశ్వర ఆలయం ఒకటి. ఏనుగు లోపలికి రాకుండా ఉండేందుకు ఆ ఆలయ గర్భగృహాన్ని చాలా చిన్నగా నిర్మించాడు. అందుకే ఈ ఆలయ గర్భాలయం చిన్నగా ఉంటుంది. ఈ ఆలయంలో పార్వతీదేవి అఖిలాండేశ్వరి అమ్మవారిగా పూజించబడతారు. మరో స్థల పురాణం ప్రకారం పార్వతీదేవి ఈ అడవుల్లో నీటితో శివలింగాన్ని తయారు చేసి పూజ చేసింది. ఆ భక్తికి మెచ్చిన శివుడు ఆమెకు శివజ్ఞానాన్ని ప్రసాదించాడు. ఇతర శివాలయాల్లా కాకుండా ఇక్కడ శివుడు మరియు అఖిలాండేశ్వరి అమ్మవారు గురువు శిష్యులుగా పూజించబడతారు. అందుకే ఇక్కడ కళ్యాణం జరగదు. ప్రతిరోజు మధ్యాహ్నం పూజారులు చీర కట్టుకుని చేసే ప్రత్యేక పూజలు భక్తులు ప్రత్యక్షంగా చూడవచ్చు. నీటితత్వం, తపస్సు, శాపం, విముక్తి ఇవన్నీ కలిసి నిలిచిన ఆలయమే జంబుకేశ్వర స్వామి ఆలయం. Thank you so much for watching this video. Please do like, share and subscribe to our channel Nithya Bhakti Geethalu. Hare Krishna.